Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను Madhapur 100 ఫీట్ రోడ్లో ఉన్నాను. ఇది కార్ టైమ్స్ అనమాట, ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్. వీళ్ళ దగ్గర 1,50,000 నుంచి 25 lakhs వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఈ వీడియోలో మీకు లో బడ్జెట్లో కార్స్ కవర్ చేద్దాం. ఎవరైతే లో బడ్జెట్లో కారు కొనాలంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి. మనం 1,50,000 నుంచి 10 lakhs వరకు కార్స్ కవర్ చేయబోతున్నాం. ఇక్కడ కార్ టైమ్స్లో స్పెషాలిటీ ఏమంటే వీళ్ళు 1 year పాటు వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు హైదరాబాద్ మాదాపూర్లో 1 year warranty ఎవరు ఇవ్వాలన్నమాట. సో వీళ్ళు 1 year warranty ఇస్తున్నారు. సో గైస్, కార్ టైమ్స్లో దసరాకి అండ్ దీవాళికి కార్స్ పై ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు, డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. సో ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి ఎంప్లాయీ అడిగి తెలుసుకుందాం. Hi bro, మీ పేరు?
Hi sir. अमीन.
సో మనకి కార్ టైమ్స్లో కార్స్ పై ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు, ఏమున్నాయి ఆఫర్స్?
सर के चैनल थ्रू अगर आप आएंगे फास्ट विन के थ्रू तो आपको कार टाइम्स में गाड़ी डिलीवरी के टाइम पे टेफ्लॉन इंटीरियर फ्री रहेगा और गाड़ी के ऊपर, हर गाड़ी के ऊपर एक 20,000 रुपीज़ का आपको डिस्काउंट मिलेगा।
ఓకే, సో గైస్, మన ఛానల్ పేరు చెప్పండి, Fast Wheels Telugu అని చెప్పి. సో మనకు 20,000 రూపీస్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. అలాగే టెఫ్లాన్ కోటింగ్ ఫ్రీ ఉంటుంది మనకు ఈ దసరాకి అండ్ దీవాళి దగ్గరలో ఉంది కాబట్టి, అంతేగా బ్రో?
Yes sir.
So మీరు 1 year warranty చెప్పారు కదా, సో 1 year warranty ఏ ఏ కార్స్ పై ఉంటాయి?
टोटल कार्स पर है सर, गाड़ी कंडीशन में रहता हमारे पास। पूरा माधापुर में नहीं, पूरा हैदराबाद में 1 ईयर वारंटी कोई नहीं देता कार के ऊपर। वन डे का वारंटी नहीं मिलता आपको, हम 1 ईयर का दे रहे हैं सर।
హైదరాబాద్ में। ఓకే.
और गाड़ी हमारे पास नॉन एक्सीडेंट, नॉन फ्लैक्टेड और किलोमीटर पीछे करे हुई वो नहीं रहती। गाड़ी जेन्युइन रहती है 100%, कलर भी ओरिजिनल रहता। आप एक बार विजिट कीजिए, देखिए।
సో చూసారండి, సో వీళ్ళు కార్ టైమ్స్ వాళ్ళు 1 year పాటు వారంటీ ఇస్తున్నారు. సో మీకు 1 ఇయర్లో కారుకి ఏదైనా ఇష్యూ వచ్చినా సో వారంటీలు అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. సో వెహికల్ ప్రైస్ చెప్పాలన్నా, ఓకేనా?
आइए सर, बताओ।
చలో.
वोल्क्सवैगन पोलो है सर, 14 मॉडल, डीजल, 350 में आएगा सर।
350, 3.5లో వోక్స్వ్యాగన్ కార్ అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఒకసారి కార్ ఎలా చూడొచ్చు, కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మన ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. So guys, Volkswagen Polo interior చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. So 3.5, So 3,50,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు.
Yes sir.
ఒకసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో చాలా టెంప్టింగ్ ప్రైస్ 3.5 అంటే. ఎవరికైతే వోక్స్వ్యాగన్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్న కారు కావాలంటే తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి.
Hyundai Venue petrol automatic, 2019 model, SX plus,
90 model.
సో ప్రైస్ కింద?
8,25,000 प्राइस है, और आप सर के चैनल के थ्रू आएंगे कार टाइम्स में तो अभी जीएसटी का जो मार्केट का इफेक्ट है वो हिसाब से हम गाड़ी 8,25,000 कस्टमर का डिमांड है, हम इसको 7.5 तक और कम में दिलाने की कोशिश करेंगे।
సో 8,25,000 में 8,25,000 ప్రైస్ ఉంది. సో కింద ప్రైస్ అయితే ఫైనల్ ప్రైస్?
750 तक ट्राई करेंगे सर।
సో గైస్, 7,50,000 వస్తుంది, 90 మోడల్ ఇది. సో కార్ చాలా బాగుంది. ఎవరికైతే 7 లక్షలు, 7,50,000 కారు కావాలంటే తీసుకోవచ్చు. సో గైస్ చూడొచ్చు, హ్యుందాయ్ వెన్యూ ఇది, 90 మోడల్ ఆటోమేటిక్ కార్ ఇది. సో చాలా బాగుంది కారు. సో 7,25,000 బడ్జెట్లో వస్తుంది. ఒక్కసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఎవరికైతే 7 ల్యాక్ బడ్జెట్లో హోండాయిలో వెన్యూ కార్ కావాలంటే తీసుకోవచ్చు. కార్ అయితే చాలా బాగుంది.
Tata Altroz XZ plus top model, petrol, 23 model, kilometre है 28,000।
సో గైస్, 2023 మోడల్, జస్ట్ ఒక 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో డ్యామేజ్ అయినా?
कोई डैमेज नहीं, एक्सीडेंट नहीं, kilometre genuine 28,000 kilometre. Price है 7,65,000।
7,65,000. So guys, మనకు న్యూ ప్రైస్ అరౌండ్ 11 ల్యాక్స్ ఉంటుంది. సో వీళ్ళ ప్రైస్ 7,65,000 ఉంది.
Yes sir,
ఇది ఫిక్స్డ్ ప్రైస్. సో కార్ ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ ఏం లేదు, చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం బ్రో, రావా? సో గైస్, టాటా ఆల్ట్రోజ్ చూడొచ్చు, 23 మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. సో వచ్చే condition.
yes sir.
So car కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. ఒక్కసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
Maruti Swift petrol 2014 model, only 66,000 kilometre. ये आएंगे आपको 4,00,380 के बीच में।
Price 4 lakh. So guys, 2014 model అది, మారుతి స్విఫ్ట్ ఇది. సో 4 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ డిజైర్ కావాలంటే తీసుకోవచ్చు. చూడొచ్చు, మారుతి స్విఫ్ట్ ఇది, 40 మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో కార్ కావాలంటే తీసుకోవచ్చు. ఒక్కసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చూడొచ్చు. సో ఎంటైర్గా కార్ ఎలా ఉందో చూడొచ్చు. సో కార్ అయితే 40 మోడల్, 4 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, పెట్రోల్ వెహికల్ ఇది.
Maruti Alto 800 LXI, only 41,000 kilometre चला, 13 मॉडल है।
13 మోడల్.
ये आपको 2,10,000 में आएगा सर.
2,10,000 మాత్రం.
Yes sir.
So guys, 13 model ఇది. సో 2013 మోడల్, 2,10,000లో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
Volkswagen Vento 2010 model है, 1,65,000 किलोमीटर चला, 2,20,000 प्राइस।
2,20,000.
ये ऑटोमेटिक में है, वोल्क्सवैगन वेंटो 2010 का ही है, 68,000 किलोमीटर चला, ये 230 में आएगा।
2,30,000. So guys, 2,30,000లో వస్తుంది మనకు 2010 మోడల్, రెండు వెహికల్స్ కలిపి. సో కార్లు అయితే చాలా బాగున్నాయి.
मारुति की रिट्स है, 2015 मॉडल, डीजल में, Diesel में ओनली 3 लैक्स में।
15 model. 3 lakhs, 15 model.
Yes sir.
So guys, 15 model మనకు 3 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో కార్
और भी अगर आप आके बैठे, जब सामने बैठे तो और 10-20 हज़ार रुपये अपन कम करेंगे हर गाड़ी के ऊपर।
సో 3,50,000 ఉంది, ఇంకా నెగోషియబుల్ అవుతుంది. సో కార్ అయితే చాలా బాగుంది. సో గైస్, మారుతి రిట్జ్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా బాగుంది.
ఒక్కసారి మనం రేర్ సీట్ చూడొచ్చు. రేర్ సీట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైతే 3,50,000లో కారు కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది కారు ప్రైస్.
ये मारुति की सेलेरियो है, ZXI optional top model. ये 2019 मॉडल है, ओनली 65,000 किलोमीटर चला है सर।
19 మోడల్.
ये आपको आएगा सर ओनली 370 में।
3,70,000, 2019 మోడల్ అది. సో 3,70,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అనమాట. సో కార్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉంది. సో గైస్,
फुल टॉप एंड है, एयर बैग्स है, अलॉय व्हील्स है,
ఒకసారి మన రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి.
गाड़ी भी नीट कंडीशन में अंदर से देखिए सर, सीट वगैरह सब।
సో 90 మోడల్నా?
Yes sir.
So కింద ప్రైస్, ఫైనల్ ప్రైస్?
370 में आएगा सर।
సో 3,70,000.
होंडा की होंडा सिटी है, 2016 model, kilometre है 87, ये 570 में आएगा सर।
Honda City 570. So guys, Honda సిటీది 2016 model. So car చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయింది?
87।
87,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. సో కార్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉందనేది. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ ఏం డ్యామేజ్ ఏం లేదు. సో కింద ప్రైస్ ఎంత భాయ్?
570 में आएगा सर
5,70,000 నెగోషియబుల్ అవుతున్నా?
जी। हो Hyundai Creta SX 2019 model diesel, only 66,000 kilometre, price है इसका 11,90,000। पर सर के चैनल के थ्रू आएंगे आप तो इस पर आपको डिस्काउंट मिलेगा। और मार्केट में भी जो जीएसटी का इफेक्ट पड़ा है सर, गाड़ी का प्राइस हम भी कम कर रहे हैं कार टाइम्स की तरफ से। ये 1190 है, 2019 मॉडल, ये आपको आएगा सर 1050, 10 अबाव। आप आकर बैठिए, जो भी है हमारे मैनेजर साहब आपसे बात करके प्राइस कम करेंगे। मर्सिडीज बेंज है, C220 diesel 2014 model, 9,50,000 price quoting की है सर इसको। ये 8,70,000 तक ट्राई कर सकते हैं आप।
8,70,000. So guys, మనకి 8,70,000 వస్తుంది. 14 model, 2014 model. So Mercedes Benz car ఇది. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయింది బ్రో?
82,000 kilometre.
Showroom ట్రాకేనా?
Yes sir,
అచ్చా, condition car.
yes sir.
So car చూడొచ్చు, కార్ చాలా బాగుంది. 70 lakhs new price. బోలే next car.
Mahindra Thar full demanded colour, black colour में ऑटोमेटिक पेट्रोल है, 4x4,
So कौन सा model?
21 model,
So guys, Mahindra థార్ది 4x4. So 2021 model. So car అయితే చాలా బాగుంది. సో ప్రైస్ కింద 12 lakh బడ్జెట్లో వస్తుంది.
12 lakhs,
సో మనకు new price around 15-16 lakhs, 19 lakhs ఉంటుంది న్యూ ప్రైస్.
19 lakhs,
సో వేల ప్రైస్ So 12 lakh బడ్జెట్లో వస్తుంది.
12 lakhs.
సో కార్ అయితే చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు.
Venue diesel 2021 model, only 62,000 kilometre, SX top model है सर। प्राइस है 990 negotiable, Negotiable price हम और कम करेंगे सर।
9,90,000 negotiable.
जैसा जीएसटी का मार्केट में आया है कि जीएसटी से रेट कम हुए, तो हम इसको 9,90,000 इस पर कोट रखे, ये आपको 920 या 9 lakhs में भी आ सकता है सर।
9 lakhs
sunroof है गाड़ी में, अलॉय व्हील्स है, गाड़ी is very good condition में।
సో గైస్, వెన్యూ ఇది 21 మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. టాప్ ఎండ్ ఇది, మిడ్ వేరియంట్ కాదు. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. గైస్ చూడొచ్చు, వెన్యూ ఇది. So SX top end.
Yes sir.
So car చాలా బాగుంది.
సన్రూఫ్ भी है अवेलेबल।
సన్ రూఫ్ ఉందా?
Yes sir.
ఇందులో మనకు సన్ రూఫ్ ఉంది. కార్ చాలా బాగుంది, 21 మోడల్ అయినా. సో ఫైనల్ కింద ప్రయత్నం?
9 तक ट्राई करेंगे सर।
సో గైస్, 9 లాక్ బడ్జెట్లో వస్తుంది. సో వెన్యూ.
और अगर आप आके बैठ के बात कर रहे हैं तो और ज़्यादा कुछ डिस्काउंट देने की कोशिश करेंगे सर। आप BMW 320d luxury गाड़ी sir, diesel, 2017 model, only 54,000 kilometre, fully top end गाड़ी है sir.
So guys, BMW 2017 model. So ఎవరికైతే ఒక మంచి లగ్జరీ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయింది bro?
54 only.
So 54,000 kilometre drive అయింది. ఒకసారి మన ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు. సో BMW 70 model ఇది. సో కార్ అయితే చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అవుతుంది. అచ్చా, quality?
Yes sir. Price है ओनली 21 lakhs।
21 lakhs. So guys చూడొచ్చు, 21 lakhs మీద వస్తుంది. సో గైస్, 80 lakhs ఉంటుంది న్యూ ప్రైస్. సో 21 lakhs బడ్జెట్లో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదండి, కార్ టైమ్స్ మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేశాం. ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు కారు ఫైనాన్స్లో కూడా కారు పర్చేజ్ చేయొచ్చు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో every week 1 or 2 videos మీకు చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.